కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఇదేంటిదే పరసల వర్షం ఇలా కురిచేస్తుంది? మన పని తగ్గిపోయినట్టుకుంది. ఏ దేవుడా, ఏ ఏ ఏ ఇదేంటిది తల్లి మహాలక్ష్మి ఇలా కురిచేస్తుంది?
డేయ్, ఆ రోజు మీరే కదరా హాస్పిటల్లో నాకు డాష్ ఇచ్చింది.
కాదు మా డూపు.
ఇటు నీకు టైం అంటూ లేదు. నువ్వు కోమాలోంచి బయటకు ఎప్పుడు వచ్చావురా?
మొన్నే వచ్చాను కానీ వీళ్ళు ఇంపార్టెంట్ ఖైదీలు, పోలీస్ స్టేషన్ తీసుకురా.
పట్టుగానే ఉంది, పదండి.
గురుగారు ఇంత టైట్ గా వేశారు కదా, మరి దొంగలు ఎలాగండి పారిపోతున్నారు?
ఎలాగంటే ఇది ఇప్పితే పారిపోతా.
ఎలా ఇప్పుతారు?
ఎలాగంటే ఇప్పుడు వేయడం చూసావు కదా, దానికి రివర్స్లో తిప్పితే ఇప్పడం అన్నమాట.
చూశానా?
ఇలాగన్నమాట, ఇలాగ ఇప్పితే పారిపోతా. ఇంక చాలు వచ్చేయండి. అయ్యి బాబు ఒరిజినల్ రన్నింగ్ ఓరు వచ్చేయండి రా బాబు. అసలు ఈ సంకెళ్ళు ఎవడు కనిపెట్టాడో కానీ ఆడి మీద అని ఉమ్మేయాలి.
वो इधर में इनके साथ मैं मांडोली करता हूँ। सारे मेरे हाथ में उल्लू के पट्टे।
ఏరా క్రికెట్ స్కోర్ ఎంత?
సామి,
ఇంతకీ నువ్వెవరు? మా దగ్గరికి రమ్మంటే నీ దగ్గరికి రమ్మని ఆ పొగరబోత ఆర్డర్ ఏంటి?
ఎంత వాళ్ళనైనా నా కాళ్ళ దగ్గరికి రప్పిస్తాను గాని నేనెవరి కాళ్ళ దగ్గరికి వెళ్ళను.
కాల్లో ముళ్ళు సలిపేస్తుందిరా, కాస్త ఎతికి తీసి పెట్టు.
నేను కాళ్ళు ముళ్ళు తీసే రకం కాదు, కాలే తీసే రకం. దించు. ఆ శేషుగాడి దగ్గర పోయిన సిమ్ కార్డ్స్ నా దగ్గరే ఉన్నాయి. కష్టపడి సంపాదించాను. ఐదు కోట్లు ఇస్తేనే మీకిస్తాను, నైతో ఆ సిబిఐ ఆఫీసర్ రత్నప్రభాకిస్తాను. Simple matter.
ఇవాళ ఏ వారం రా?
బుధవారం పన్నెండు ఒకటిన్నర మధ్య రావు కాలం నాలుగు గంటలకు దుర్ముహూర్తం, పది గంటలకి ద్వాదశ. మ్యాటర్ త్వరగా తెలుసకపోతే మారుతుంది నీ దశ.
అడ్డడ్డడ్డడ్డడ్డడ్డి దిల్ జలాతా హై, తూ ముసల్మాన్ కా బచ్చా హై, హిందూ వారం వర్జన్ రాహుకాలం అచ్చా బోల్తా హై, తూ నేషనల్ పర్మిట్ లారీ హై, హిందూ ముస్లిం బాయ్ బాయ్ హై, అగ్రిమెంట్ కూడా ఓకే హై, క్యాష్ మాత్రం శామ్ కో దేతా.
No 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 no, don't accept. మొన్న బాబ్స్ చోటా టైగర్ సింగ్ ఇచ్చిన ఏడు కోట్లు దొంగ నోట్లని తెలిసి ఏడు ఊసల వెనక్కి పోయాడు. పాపం నీదేమో ముస్లిం కంట్రీ, అక్కడ దొరికిపోతే రాళ్లతో కొట్టి చంపుతారు.
నా కొడకరే, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చారా?
మీరు ఇక్కడికి ఫోన్లో మాట్లాడుతుంటే ఒక స్వీట్ లేడీ వాయిస్ వినిపించింది. అందుకే మీ కార్ డిక్కీలోనే ఎక్కి మా ఎదర్ ఆయాహం. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే చీ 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 చీ, all pulling ass. Where is స్త్రీలింగ?
ఏయ్, నేను చాలా మాఫియా మీటింగ్స్ చూశాను, ఇలాంటి డర్టీ మీటింగ్ చూడలేదు. నేను వేరే చోటు ఉంటాను, నాకు ప్రైవసీ కావాలి.
Hey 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 beauty, beautiful hair, made for each other. Darling, నేను నీకు క్యాష్ ఇవ్వను, డైమండ్స్ ఇస్తాను. You name the country, city, hotel and you know we will celebrate.
ఏయ్ కాన్ కోల్కే సునో, నా క్యాష్ వద్దు, నాకు ఐదు కోట్ల రూపాయల బంగారం కావాలి. మా ఇద్దరికి పాస్పోర్ట్స్ అరేంజ్ చేయాలి. దుబాయ్ వయా మస్కట్ వెళ్ళడానికి టూ ఫ్లైట్ టికెట్స్ కావాలి. డీల్ మొత్తం ఎయిర్పోర్ట్లోనే చేద్దాం. ఓన్లీ టూ డేస్ టైం, లేదా సిమ్ కార్డ్ సిబిఐ దగ్గర, మీ లైఫ్ కార్డ్స్ జైల్లో. I will be waiting for your call. ఆ బోల్ రే, కామ్ బస్ ఖతం పే.
బాబ్స్, ఇది మన ఇల్లు కాదు.
ఆ సిబిఐ ఆడది ఈ కేసు డీల్ చేయడం వల్లే కదా ఈ ఉడతలు బట్టే వాళ్ళు అందరూ ఈ ఉడుం మీదకి ఎదురు తిరుగుతున్నారు. దాన్ని అన్పాపులర్ చేసి దాని ప్లేస్మెంట్ మార్పిచ్చేయండి రా. దాని క్రిమినల్ బ్రెయిన్కి మన పొలిటికల్ టచ్ ఇచ్చేయండి.
అవును మేడం, నాకు బాగా గుర్తుంది. ఆ శేషు గారి దగ్గర నుంచి సిమ్ కార్డ్స్ కొట్టేసింది ఆ దొంగ రాజా అండ్ పార్టీయే. అప్పటికే అటాక్ ఇచ్చాను మేడం. వాళ్ళు నన్ను కొట్టి పారేస్తే అన్కాన్షియస్ అయ్యాను. ఆ బ్యాచ్ని పట్టుకుని నేను అరెస్ట్ చేస్తే ఇదిగో ఈ హెడ్ వదిలేశాడు మేడం.
వదిలేదు, వాళ్ళే తప్పించుకున్నారు.
అంటే హత్యకి పోయిన సిమ్ కార్డ్స్ కి ఆ రాజుకి లింక్ ఉందన్నమాట. ఆ రాజును పట్టుకుంటే హత్య చేసింది.
ఏయ్, మండేలా శేషుని వెంటనే విడుదల చేయాలి.
ఆపండి,
రత్నప్రభ డౌన్ డౌన్.
ఏయ్, ఎవరే మీరు? ఏం చేస్తున్నారు?
ఏయ్! You bloody! What is this mob?
హాస్పిటల్లో ఉన్న మండల శేషు విడుదలకి ఈ ధర్నా.
ఒక యువకుణ్ణి ఒలింపిక్స్ రన్నింగ్ లో గోల్డ్ మెడల్ తీసుకోపోయేవాణ్ణి.
రన్నింగ్ లో కాదురా, బాంబింగ్ లో.
ఆ అమాయకుడిని హాస్పిటల్లోనే మీ పోలీసులు ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారు.
Shut up rascals! వాడొక పరమ దేశభక్తుడు, మీరంతా గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్స్, ఇడియట్స్.
నీకు ఐఎస్ఐ తీవ్రవాదులతో సంబంధం ఉంది. నువ్వు వెంటనే రాజీనామా చేయాలి. నిన్ను వీధి వీధికి ఈడ్చి ఈడ్చి కొడతామే. ఏమనుకుంటున్నావే? ఆఫీసర్ అని పొగరా చేస్తాం.
ఏంటే చూస్తున్నావు?
ఏయ్, ఏంటా లుక్సే?
ఎవడే నీకు దిక్కు?
ఎక్కువ నకరాలు చేయకుండా పోవే. ఏయ్, నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు, ఏం చేయలేవు. ఎముకలు కూడా పొడి చేశారు బాబు.
Take them in.
వీళ్ళని ఎవడ కట్టేశాడో కానీ ఆడు ఎయ్యి చేతులు భగవంతుడితో సమానం. ఏ చీర మేసాలు ఇప్పుడన్నా వీళ్ళని చెతక బాధకపోతే జనం అని ఉమ్మేస్తారు మన మీద.
Hello,
C B I officer Ratnaprabha.
Yes.
గంధర్వుడు. మన కలయిక ఓ మిస్టరీ, నా వెనుకుందో పెద్ద హిస్టరీ.
ఓ
చూడండి, మీకెంత ఉద్రేకం ఉన్నా మీరు ఒక ఆడదేనన్న విషయం మర్చిపోకండి. మీకే అవమానం జరిగినా బాధపడే మీ అభిమానులు అయిన వాళ్ళు మీ వెనకే ఉన్నారని గుర్తుంచుకోండి. అందుకే మీ మీద పడిన చేతుల్ని కట్టి తెచ్చి మీ ముందు పడేశాడు మీ గంధర్వుడు. తాళి కట్టిన వాడి చెయ్యి తప్ప ఇంకొకటి చెయ్యి ఆడదాని మీద పడకూడదు. Thank you.
చూడమ్మా, ఇంతవరకు మీ ఇద్దరూ కలిసి అరుంధతిని చూడలేదు, అందుకే ఈ అనర్థాలు. చూడండమ్మా, చూపిస్తా ఏనాటికైనా మీ ఇద్దరిని బట్టి అరుంధతిని చూపించాకే ఇంకో పెళ్లి, ఇంకో సంభావన. అరుంధతి మహాదేవి వశిష్ఠ ప్రియభామిని.
ఇంత సెటప్ ఉంటేనే గానీ పాయింట్లోకి రాలేము. ఒరే అప్పగా, నువ్వు ఆ పోలీసు ఆవిడ మెడలో తాళి కట్టావు కదా, తీసి పారేద్దామో రుణం తీరిపోద్ది అనుకున్నావు. లేదే, యూనిఫారంతో పాటు వేసుకొని టింగ్ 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 అని తిరుగుతుంది.
నువ్వు తాకూడదమ్మా, మేమే తాగాలి.
ఆ ఇప్పుడు ఆవిడ నీకు గంధర్వుడని నిక్కునే పెట్టేసుకొని ఎన్నెల్లో మళ్ళీ పోలీసులు వేసుకుంటుంది.
అమ్మా, మేము అడిగిన దానికి సమాధానం చెప్పే వరకు నువ్వు తాగకూడదు, మేమే తాగాలి.
మరి నీ సంగతి ఏంటి? అనుకోకుండా తాళి కట్టారంటావు, అయ్యో పాపం అంటావు, అర్ధరాత్రి వెళ్తావు, అన్నం పెడతావు, పాట పాడతావు, ఇంటర్వెల్ కార్డు వేస్తావు. మరి శుభం కార్డు ఎప్పుడు వేస్తావా? ఇప్పుడు మీ అమ్మ నేను అనాథం చేసిందని, ఫోర్ గ్రౌండ్ బ్యాక్ గ్రౌండ్ లేకుండా చేసిందని నువ్వు బాధపడిపోతున్నావా? మరి నే మాట ఏంటి? రేపు అలవాటు ప్రకారం అర్ధరాత్రి పూట ఆవిడ ఇంటికెళ్ళి అన్నం పెట్టి పాట పాడి అదే కలనుకుని కాపురం చేసావనుకో, పంపులు పెరిగి కొడుకు పుట్టాడు అనుకో, ఆవిడకి మొగుడెవరో తెలియక, వీడికి తండ్రి ఎవడో తెలియక, వన్ సైడ్ ఫ్యామిలీతో ఆడు అనాథ కాడా? ఆడి ఫోర్ గ్రౌండ్ బ్యాక్ గ్రౌండ్ మరి అన్యాయం అయిపోదా? ఇప్పుడు నువ్వు మీ అమ్మని తిట్టినట్టుగా ఆడు నేను తిట్టన్న గ్యారంటీ ఏంటి? చా, మొత్తం అంతా చండాలం చేసావయ్యా. ఇదేటిదే మందు అయిపోయిందేటి? ఆ నీ మందు ఉంది కదా.
Right, ఇప్పుడు మీరెవరు తాక్కూడదు, నేనొక్కడిని తాగాలి.
ఆ
ఎవడా మనల్ని తిట్టేది? పెళ్లి దొంగలా చేసుకున్నా కాపురం దొరలా చేద్దాం. సిబిఐ ఆఫీసర్ మా పెళ్ళామని గుర్తు చేశారుగా, చూడకుండా ఉండలేకపోతున్నాను రావు. సరే చూసొస్తా నా వైఫ్స్ దగ్గరికి.
ఎక్కడికే?
ఇప్పుడు ఆవిడ పోలీస్ స్టేషన్లో ఉంటది.
మరి అక్కడ ఉంటదనేగా కలిసి టీ తాగొద్దామని వెళ్తున్నాం.
రే చేసే, ఈ టీ తాగొస్తాడా, టిఫిన్ కూడా చేసేస్తాడా? బయట యాక్టింగ్ లోన్ అండర్స్టాండింగ్ బాగా ఉన్నట్టుగా ఉంది.
మిస్టర్ దాసు.
మేడం,
ఈసారి మాత్రం ఆ రాజా మన నుంచి తప్పించుకోలేడు.
అవును మేడం.
అతన్ని పట్టుకోవడం కోసం చాలా పవర్ఫుల్ ప్లాన్ వేశాను.
ఏంటది?
అది చాలా సీక్రెట్ గా ఉండాలి.
అలాగే.
నా అసిస్టెంట్ కూడా చెప్పట్లేదు.
అవునా?
Please be alert.
Okay madam.
Plan ఏంటంటే, రేపు హోళీ, మీ మెగా థీఫ్ రాజా తప్పకుండా రేపు ఆ లేబర్ కాలనీకి వస్తాడు.
డ్రైవర్ అబ్బే
What? మనిద్దరం అక్కడే ఉంటాం. మనం ఉన్న సంగతి డిపార్ట్మెంట్ కూడా తెలియకూడదు. అతను మనకు సైట్ అయిన వెంటనే
మేడం,
తప్పించుకుపోకుండా అబ్జర్వ్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అతను మన నుంచి తప్పించుకుపోవడానికి వీల్లేదు.
ఈ రంగుల గాలి భలే భలే రంగేలి, ఎన్నో హంగులు జల్లి కథకలి కంగాలి. వయసును కంటే వసంత కేలి, కలతకు లేదు ఖాళీ. అంబరమంటే అనంత ధూళి, మమతకు నేడే హంగులు జల్లి కథకలి కంగాలి. వయసును కంటే వసంత కేలి, కలతకు లేదు ఖాళీ. అంబరమంటే అనంత ధూళి, మమతకు నేడే హోలీ.
What is this getup?
ఆ రాజాగడ్ బ్యాచ్ నా చేత యాసం కట్టించారు, భయపెట్టి మరీ కట్టించారు.
రాజా ఎందుకు భయపెట్టావు?
మొన్న అంబులెన్స్ డ్రైవర్ ఉద్యోగం ఇప్పించే మ్యాటర్లో ఇరుక్కున్నాను. అది
నా ప్లాన్ వాడికెలా తెలిసింది?
మీరు చెప్తున్నప్పుడు మీతో టీ తాగి మరీ అన్నాడు.
Is it?
అయ్యి బాబు కళ్ళల్లో పడిపోతున్నాడు. అయ్యి బాబోయ్, మొత్తానికి మన రంగు ఆడికి తెలిసిపోయింది. ఆ రంగుల్లో మీరు కలిసిపోయారు. రంగుకి రంగుకి మధ్యలో బొంగులో నేను మిగిలిపోయాను. అసలు ఈ రంగులు ఎవడ కనిపెట్టాడో కానీ థూ అని ఆడి మీద రంగుల్లో రంగోలి ఉమ్మెయ్యాలి. మొత్తానికి శీతాకాలంలో తొడుక్కోవడానికి కోటు మిగిలింది.
క్యా రే?